చేసాం. ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఎలా మంత్రి అయ్యా, ఎలా ఎమ్మెల్యే అయ్యాడో ఆయనకి తెలుసు, అలా కుటుంబ సభ్యులు తెలుసు. అంతా ఏది కూడా ఏది ఆగిపోదు, ఏది దాగిపోదు. అంతా అన్నీ కూడా చేసినవన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకుంటారు. ఆ ప్రజలు గుర్తుంచుకునే ఆ క్రెడిబిలిటీ మీదే నాకు పవన్ కళ్యాణ్ మీద గెలిచాను. మీ అందరు ఆశీస్సులు. భవిష్యత్తులో కూడా దేవన్ కూడా డెఫినెట్గా గెలుస్తాడు, అందులో అనుమానం అయితే లేదు. దీనికి ఎగ్జాంపుల్ మీకు తెలుసు. నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చిన తర్వాత నా అన్న కొడుకే ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయి టీడీపీలో జాయిన్ అయిపోయినా, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పోయిన తర్వాత నేను గెలిచానంటేనే మీరు మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు.
కొంచెం కింద దించరా.
ఈవేళ వంశీరెడ్డి వెళ్ళిపోయినంత మాత్రాన దేవన్ రెడ్డి గెలవడానికి ఏమి లేదు. వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, జగన్ గారు సీఎం అవుతారు. ఎవరు వద్దనుకున్నా ఎవరు కాదనుకున్నా జగనే మళ్ళీ సీఎం. మనం కష్టపడక్కర్ లేకుండా కూడా జనం ఓట్లేస్తారు. దానికి కారణం మీకు తెలుసు, నాకు. ఈవేళ రెండు వేల పద్నాలుగులో వాగ్దానాలు చేసి ఎందుకైతే ఏది నెరవేర్చలేదో రెండు వేల పంతొమ్మిదిలో దాని ప్రభావం టీడీపీ మీద పడ్డాయి. ఇవాళ అదే పరిస్థితి. మనం ఏమి బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద దొర్లేయక్కర్లేదు. ఖచ్చితంగా జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారు, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతారు. చాలా మందికి ఆయా కార్పొరేట్ ఎన్నికలప్పుడు కూడా నా ముక్కు పిండి రెండు కోట్ల రూపాయలు విజయసాయి రెడ్డి గారు ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు అందరికీ ఇవ్వాలా, ఎమ్మెల్యేలందరికీ ఏ నియోజకవర్గం నియోజకవర్గం దక్కాయించాలని చెప్పాడు. ఏం తప్పలేదు, ఏమి నువ్వు భయపడతాను, నేను భయపడను. ఇచ్చాం. ఆయన అయినా ఆ డబ్బులు నేను టచ్చే లేదు. అది కూడా రమేష్ ఇవాళ మరి అప్పుడు మన పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, ఇవాళ పెందుర్తి ఎమ్మెల్యే జనసేన, ఆయన విజయసాయి రెడ్డి ఇచ్చుకోండి. చాలామంది మాకివ్వలేదు, మాకు ఇచ్చారు, మాకివ్వలేదు, మాకు ఇచ్చారు అని. అంచేత ఈ రెండు కోట్లలో కూడా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక వ్యక్తి ఇచ్చాడు. ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఆయనకి టికెట్ ఇచ్చామని ఇచ్చాడు. అది రెండు కోట్లలో జమేసి ఇచ్చేసాడు. అంచేత అది కూడా నేను తీసుకోలేదు. ఇది కాక మరి ఒక ఇరవై లక్షల రూపాయలు దొడ్రాముకి ఇచ్చాను. దేవని మాట ఇచ్చాడంటే దేవని ఇవ్వలేకపోతే నేను ఇచ్చాను, మాట అనకూడదు అంతే ఇవ్వాలి అంచేత ఇచ్చాను. చేత అంటే ఎవరి దగ్గర కూడా రూపాయి కుటుంబాన్ని పడలేదు, భవిష్యత్తులో పడను. ఈ ఈ వయసు వచ్చిన తర్వాత అంతకన్నా పడను. మీరు ఏం మాట్లాడినా కన్నా నాకు భయం లేదు. దేవుడికి భయం ఉండి ఉండొచ్చు కనుక, కావాల్సిన ఎమ్మెల్యే కనుక ఆడికి భయం ఉండొచ్చు. నాకేంటి కాటికి కాళ్ళు చాపుకొని ఉన్నాను. నేను ఎవరికే భయపడను, ఎప్పుడూ భయపడలేదు, ఇప్పుడే భయపడను. రెండు వేల పద్నాలుగులో ఓడిపోతాడు ఆర్కేటాకు వచ్చింది, నాగిరెడ్డి గారు అపోలో జాయిన్ అయిపోయాడు, ఆర్కేలో జాయిన్ అయిపోయింది. ఇంటికి ముక్క కూడా బాగా సోమవారం నుంచి వచ్చి సొట్టే కాదు అని చెప్పారు. ఎవరు మాట్లాడారో కూడా నాకు తెలుసు.
చేత ఎవడు ఏం మాట్లాడినా నేను అసలు ఖాతరు చేయను. నాకు భయం అనేది లేదు, పుట్టుకతోనే లేదు. అది అది పుడకలతోనే కూడా వచ్చిందాక పోదు. అందులో అనుమానం ఏంటి? కొన్ని కొంతమందికి ఆ గుణగణాలు రావాలంటే నా జీన్స్ అవ్వాలి. అబ్బినోడు కాకపోతే అబ్బినోడు పోతాయి. చెప్పడం నా ధర్మం, నేను ఒప్పుకోతాను కర్మ అన్నాను, వదిలేశాను. అంచేత ఇది రేపు ఖచ్చితంగా మెయిల్ కూడా ఖచ్చితంగా ఆవిడే మళ్ళీ లో కాన్ఫిడెన్స్లో నెగ్గుతుంది. ఇది కూడా మీకు చెప్తున్నాను. ఇలాగ వంశీ రెడ్డి కూడా వెళ్ళిపోయినా నీతికి నిజాయితీకి ఉన్నోడు ఉన్నారు. ఆడి క్యాంపులో ఉండి కూడా మనకు ఓటేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏ విధమైన ఇబ్బంది లేదు, ఆవిడ ఖచ్చితంగా నెగ్గుతుంది. ఎంచేతంటే ఇప్పుడు ఆవిడ నాలుగు సంవత్సరాలు సెలవు చేసింది మెయిన్, ఈ ఎనిమిదేళ్ళు చేస్తే చేయకపోతే ఇది పెద్ద లెక్క జమ. ఇది పోతే జగన్ గారికి ఏం లోటా? జగన్ గారు ఇది కానీ గెలిచే సీఎం అయిపోతాడా? ఇది కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు సీఎంగా దిగిపోతాడు. ఇవన్నీ ఏమి లేదు. క్యారెక్టర్ క్రెడిబిలిటీ అనేది మోర్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. అదే మీరు మనసులో పెట్టుకోండి. క్యారెక్టర్ ఒకటి, క్రెడిబిలిటీ ఒకటి, ఈ రెండు లంచాలు లేకుండా బ్రతకడం ఒకటి. బతకలేనోడు ఏదో పదికి ఐదుకే కక్కుతాను పడతాడు, అది మనం కంపేర్ చేసుకోకూడదు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మనకి తిన్నాన్ని తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోనాన్ని బట్ట, తిరగనానికి కారు, ఇవన్నీ నీకు నాకు ఇచ్చాడు దేవుడు. ఏసీ రూమ్లో పడుకుంటాను, ఏసీ కారులో తిరుగుతాను, హ్యాపీగా ఉన్నాను. నా కొడుకులు హ్యాపీగా ఇచ్చే చూశాను. మా తాత వంద ఎకరాల ల్యాండ్ లార్డ్, అదే మా నాన్న ఒక్కడే కాబట్టి ఆయనకు వంద ఎకరాల ల్యాండ్ లార్డ్ అని ఉండేది. అప్పనోడితో యుద్ధం చేసేవాడు మా నాన్న. మా నాన్న కుప్పగల్లీలో, మా కుప్పగల్లి కూడా ఉండేది. ఈ వెంకటరెడ్డిని మా నాన్నగారు అప్పనోళ్ళు కూడా don't care అనేవారు. ఒక ఇంటర్వ్యూ తీసి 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 పారేసారు. మిగతా వాళ్ళందరూ చేతులు కట్టుకొని కూర్చుండరు అప్పనోళ్ళ దగ్గర బాలచెరువులో. అలాంటి పరిస్థితులు నాకు తెలుసు. కాకపోతే మా దగ్గరికి వచ్చినప్పటికా మరి మేము సంతానం ఎక్కువ, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, తొమ్మిది మంది మగోళ్ళు, పన్నెండు మంది. నాకు ఊహ తెలిసినప్పటికే ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారు, పది మంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అన్నదమ్ములు. ఇప్పుడు నేనే మిగిలాను, అందరూ పోయారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెలు, ఒక అక్క చెల్లెలు ఉన్నారు. అని చేతను ఏమీ లోటు చేయలేదు భగవంతుడు. నా కొడుకులకి కూడా ఆ తాత ఆస్తి నేనేం వాళ్ళకి ఏం పాడు చేయలేదు. నేను సంపాదించుకున్నాను, నేను ఖర్చు పెట్టుకున్నాను. అడిగా కాలుకెక్కది ఆ తాత ఇచ్చిన ఆస్తిని కానీ ఇంకో పది రూపాయలు కలిపే ఇచ్చాను, కానీ తక్కువ ఇవ్వలేదు. అంటే వాళ్ళు అడిగా హక్కే లేదు. వాళ్ళు నా మీద ఆధారపడి బతకాలి తప్పితే నేను ఆడి మీద ఆధారపడి బతకవలసిన అవసరమే లేదు. అది రాదు కూడా. దేవుడు నాకు అలాంటి అవకాశం ఇవ్వడం, కల్పించడు. భవిష్యత్తులో కూడా నాకు ఎవడి మీద డిపెండ్ అయి బతకను. ఇది కూడా రాజకీయంగా ఎవరి మీద ఆధారపడను, ఫైనాన్షియల్గా ఎవరి మీద ఆధారపడు, కరప్షన్ చేయను, చెడ్డ పేరు తెచ్చుకోను, క్రెడిబిలిటీ పోగొట్టుకోను.
ఇవన్నీ కూడా నిలబెట్టుకొని నీతిగా నిజాయితీగా ఉన్నాను కాబట్టి దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉండబట్టే పవన్ కళ్యాణ్ గారు గెలిచాను. ఎవడి నాగిరెడ్డి అని మన దగ్గర చిన్న చూపుగా చూసినా విజయవాడ వెళ్ళేటప్పటికి ఇతర జిల్లాల్లో వచ్చి పక్కన దిగి రారా మీతో ఫోటో దిగాలని దిగిన సందర్భాలు ఉన్నాయి. ఇతర దేశాల్లో కూడా రెడ్లు మరి రెడ్లు అవ్వచ్చు, వైఎస్ఆర్ పార్టీ అవ్వచ్చు, పందాలు కాసుకున్నాం. మన ఈ వెస్ట్ గోదావరిలోని వంద కోట్ల పందెం కాదు సార్, ప్రసాద్ రాజే చెప్పాడు. అటు కాపులను ఇటు రాజులు కలిపి పందెం కాసుకున్నారండి. వంద కోట్లు నేను గెలుస్తానని రాజులు, నేను ఓడిపోతానని కాపులు సర్వే చేసుకున్నారు. రాజులు పందెం కాశారు, వంద కోట్లు గెలుచుకున్నారు.